హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మనం ఈ వీడియోలో భారతదేశ విద్యా విధానానికి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూడబోతున్నాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, భారతదేశ భవిష్యత్తు ఆ దేశ తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అని ప్రతిపాదించిన కమిషన్ ఏది? భారతదేశ భవిష్యత్తు ఆ దేశ తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అని ప్రతిపాదించిన కమిషన్ ఏది? Options: Kothari commission, Adiseshaiah committee, Janardhan Reddy committee, Yashpal committee. So answer వచ్చేసి ఆప్షన్ 1 కొఠారి కమిషన్. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించడానికి కావలసిన కనీస వయస్సు. బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించడానికి కావలసిన కనీస వయస్సు. ఆప్షన్స్: 4 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 12 సంవత్సరాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 8, 8 సంవత్సరాలు. నెక్స్ట్, ఎవరి విద్యా విధానంలో పబ్బజ అనే ఉత్సవంతో ప్రాథమిక విద్య అనేది ఆరంభమవుతుంది? ఆప్షన్స్: వేద విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం, ముస్లిం విద్యా విధానం, క్రిస్టియన్ విద్యా విధానం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 బౌద్ధ విద్యా విధానం. నెక్స్ట్, విద్యా విధానంలో అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Options: Charles Wood, Sadler, Charles Grant, Lord Macaulay. Answer వచ్చేసి ఆప్షన్ 4 లార్డ్ మెకాలే. నెక్స్ట్, మధ్యయుగం నాటి ఇస్లాం విద్యా విధానంలో ప్రాథమిక స్థాయి పాఠశాలను ఏ విధంగా పిలుస్తారు? ఆప్షన్స్: మక్తబ్, మదరసా, బిస్మిల్లా, అబ్బజ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 మక్తబ్. నెక్స్ట్, భారతదేశంలో మొదటిగా ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన పాశ్చాత్యులు ఎవరు? ఆప్షన్స్: డచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, అమెరికన్లు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 పోర్చుగీసు వారు ఆధునిక విద్యను ప్రవేశపెట్టారు. నెక్స్ట్, వుడ్స్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిది అని పేర్కొన్నది ఎవరు? Options: Charles Grant, Lord Macaulay, HR James, RH Dave. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 HR James.
నెక్స్ట్, ఇస్లాం విద్యా విధానంలో విద్యను అభ్యసించడానికి కావాల్సిన కనీస వయస్సు ఎంత? ఆప్షన్స్ 3 సంవత్సరాల 3 నెలల 3 రోజులు, ఆప్షన్ 2 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు, ఆప్షన్ 3 5 సంవత్సరాల 5 నెలల 5 రోజులు, ఆప్షన్ 4 6 సంవత్సరాల 6 నెలల 6 రోజులు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానంలో శిష్యులను ఏమని పిలుస్తారు? బౌద్ధ విద్యా విధానంలో శిష్యులను ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ అంతేవాసి, గురువులవాసి, మౌల్వి, సమనీరులు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 సమనీరులు అని పిలుస్తారు. వేద విద్యా విధానంలో ఉండే విద్యా పద్ధతి వాచక పద్ధతి. ఇందులోని 3 దశల్లో ఒకటి కానిది. ఆప్షన్స్ శ్రవణం, మననం, నిధిధ్యాసనం, ఉపవాచకం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 ఉపవాచకం. నెక్స్ట్, జైనుల బోధనా విధానం ఏది? ఆప్షన్స్ అనుకరణ, వైయక్తిక అభ్యసనం, వల్లెవేయడం, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. అనుకరణ, వైయక్తిక అభ్యసనం, వల్లివేయడం, ఇవన్నీ కూడా జైనుల బోధన విధానాలు. నెక్స్ట్, వేద విద్యా విధానంలో ప్రస్తావించిన అపర విద్య అంటే? ఆప్షన్స్ ముక్తి, మోక్షానికి ఉపయోగపడే విద్య, ఉత్తమోత్తమ వ్యక్తిగా సంఘ జీవనం గడపడానికి ఉపయోగపడే విద్య, వల్లెవేసే విద్యా విధానం, పరులకు అందించే విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఉత్తమోత్తమ వ్యక్తిగా సంఘ జీవనం గడపడానికి ఉపయోగపడే విద్యనే అపర విద్య అంటారు. నెక్స్ట్, భారత్లో మధ్యయుగంలో కొత్తగా వచ్చిన విద్యా విధానం. ఆప్షన్స్ జైన విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం, ఇస్లాం విద్యా విధానం, వేద విద్యా విధానం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇస్లాం విద్యా విధానం. నెక్స్ట్, నూతన జాతీయ విద్యా విధానం 1986 సూచించిన మౌలిక లక్ష్యం ఏది? ఆప్షన్స్ శాస్త్రీయ దృక్పథం, పరిసరాల పరిరక్షణ, చిన్న కుటుంబ భావన, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు, సాంఘిక పరిధుల తొలగింపు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ. అంటే ఈ శాస్త్రీయ దృక్పథం, అలాగే పరిసరాల పరిరక్షణ, అలాగే చిన్న కుటుంబ భావన, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు, నెక్స్ట్ సాంఘిక పరిధుల తొలగింపు, ఇవన్నీ కూడా నూతన జాతీయ విద్యా విధానం 1986 సూచించినటువంటి మౌలిక లక్ష్యాలు. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానంలో బోధన పద్ధతి.
ఆప్షన్స్: ప్రశ్నోత్తరం, చర్చ, సంభాషణ, రాత పద్ధతి, ఆచరణాత్మక పద్ధతి, అన్నీ. సో the correct answer వచ్చేసి ఆప్షన్ 4. ఇవన్నీ కూడా బౌద్ధ విద్యా విధానంలో ఉన్నటువంటి బోధనా పద్ధతులు. ఏమేంటివి అంటే ప్రశ్నోత్తర పద్ధతి, చర్చ, సంభాషణ పద్ధతి, అలాగే రాత పద్ధతి, అలాగే ఆచరణాత్మక పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, చారిత్రక ఆధారాల ప్రకారం భారతదేశంలో మాతృభాషలో విద్యాబోధన చేసిన వారిలో ఆద్యులు. ఆప్షన్స్: బౌద్ధులు, వైదికులు, ముస్లింలు, ఆంగ్లేయులు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 బౌద్ధులు. నెక్స్ట్, వేద విద్యా కరికులంలో అధ్యయనం చేసే వేదాల వరుస క్రమం. వేదాల వరుస క్రమం: ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. వీటి వరుస క్రమం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. So correct answer option 2. Next, వేద విద్యా విధానంలో విద్యార్థి దశ కింది పేర్కొన్న ఏ ఉత్సవంతో ప్రారంభం అవుతుంది? ఆప్షన్స్: పబ్బజ, సమవర్తనోత్సవం, పయనం, అహిష్మికం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పనయనం. పనయనం. నెక్స్ట్, హంటర్ కమిషన్ 1882 ప్రతిపాదనల్లో సరైంది ఏది? ఆప్షన్స్: ప్రాథమిక విద్యను స్థానిక సంస్థలకు అప్పగించాలి, ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా మాతృభాష ఉండాలి, ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను స్థాపించి శిక్షణ పొందిన ఉపాధ్యాయులనే పాఠశాలలో నియమించాలి, మాధ్యమిక ఉన్నత పాఠశాలను ప్రైవేట్ పరం చేయాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 ప్రాథమిక విద్యను స్థానిక సంస్థలకు అప్పజెప్పాలి. అలాగే ప్రాథమిక పాఠశాల బోధనా భాషగా మాతృభాష ఉండాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను స్థాపించి శిక్షణ పొందిన ఉపాధ్యాయులనే పాఠశాలలో నియమించాలి. మాధ్యమిక ఉన్నత పాఠశాలను ప్రైవేటు పరం చేయాలి. సో ఇవన్నీ కూడా 1882 ప్రతిపాదనలో ఉన్నటువంటి ఇవన్నీ అంశాలు సరైనవి. నెక్స్ట్, స్వాతంత్రానంతరం ఉన్నత విద్యను పునర్నిర్మించడానికి ఏర్పాటైన రాధాకృష్ణన్ కమిషన్ను మరో విధంగా ఏమని వ్యవహరిస్తారు? ఆప్షన్స్: విశ్వవిద్యాలయ commission, curriculum review committee, Rajiv Gandhi వీలునామా, నూతన జాతీయ విద్యా విధానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 విశ్వవిద్యాలయాల కమిషన్. నెక్స్ట్, అభ్యసనం భారయుతంగా ఉండకూడదని ప్రతిపాదించిన కమిటీ ఏది? Options Kothari commission, Yashpal committee, Radhakrishna commission, Malcolm Adiseshiah committee. Correct answer వచ్చేసి ఆప్షన్ 2 యశ్పాల్ కమిటీ. బౌద్ధ విద్యా విధానంలో స్నాతకోత్సవాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఉపనయనం, పరిషత్, ఉపసదస్సు, సమ్మేళనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఉపసదస్సు అని పిలుస్తారు. నెక్స్ట్, ఇస్లామిక్ విద్యా నిర్వహణలో ఉన్నత స్థాయి పాఠశాల ఏది? ఆప్షన్స్ మక్తబ్, దర్గా, మదరసా ఐలా, మదరసా. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 4 మదరసా. నెక్స్ట్, ముస్లిం బాలిక విద్యాలయంలో చేరేటప్పుడు జరిపే ఉత్సవం. ఆప్షన్స్ జాపిపాని, ఇలాహి, బిస్మిల్లా, మక్తబ్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాపిపాని. నెక్స్ట్, వేదకాలంలో సమస్త జ్ఞానానికి కేంద్ర బిందువు. ఆప్షన్స్ దేవుడు, గురువు, ఆశ్రమం, విద్యాలయం. So correct answer option 2 గురువు. నెక్స్ట్, భారతదేశంలో విద్యా సంస్థలను ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాల, విశ్వవిద్యాలయాలుగా విభజించాలని ప్రతిపాదించింది ఎవరు? ఆప్షన్స్ వుడ్స్ కమిటీ, గోఖలే తీర్మానం, Yashpal committee, Kothari committee. So correct answer వచ్చేసి వుడ్స్ కమిటీ. నెక్స్ట్, ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆప్షన్స్ 1915, 1916, 1917, 1918. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1918లో ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. నెక్స్ట్, మాతృభాషలోనే విద్యా బోధన చేయాలని తెలిపే భారత రాజ్యాంగ అధికరణ ఏది? ఆప్షన్స్ 141, 350A, 51A, 365. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 350A అనేది మాతృభాషలోనే విద్యా బోధన చేయాలని తెలిపే భారత రాజ్యాంగ అధికరణ 350A. Next, జాతీయ విద్యా విధానం 1986 ప్రతిపాదనల మేరకు అన్ని దశల్లో కనీస అభ్యసన స్థాయిలను రూపొందించడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏది? Options Ishwarbhai Patel committee, Janardhan Reddy committee, RH Dave committee, Yashpal committee. So correct answer వచ్చేసి RH Dave committee. Next, ఇంటర్మీడియట్ స్థాయిలో విద్యా కోర్సులను ప్రవేశపెట్టడానికి ఏర్పాటు చేసిన committee. Options: Malcolm Adiseshiah committee, Ishwarbhai Patel committee, Mudaliar committee, Radhakrishnan committee. So correct answer వచ్చేసి మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టడానికి ఏర్పాటు చేసిన committee Malcolm Adiseshiah committee. Next, వృత్తి విద్య పారిశ్రామిక విద్యలపై శ్రద్ధ చూపిన విద్యా విధానం. ఆప్షన్స్: వేద విద్య, బౌద్ధ విద్యా విధానం, జైన విద్యా విధానం, ఇస్లాం విద్యా విధానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, బౌద్ధ విద్యా విధానం. వేద విద్యా విధానంలో విద్యార్థి దశ ముగింపును తెలిపే ఉత్సవం. ఆప్షన్స్: ఉపనయనం, పబ్బజ, సమవర్తనోత్సవం, ఉపసదస్సు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమవర్తనోత్సవం. నెక్స్ట్, కరికులం రివ్యూ కమిటీగా దేన్ని పేర్కొంటారు? Option: Ishwarbhai Patel committee, Kothari committee, Malcolm Adiseshiah committee, Chaturvedi committee. So correct answer వచ్చేసి కరికులం రివ్యూ కమిటీ వచ్చేసి Ishwarbhai Patel committee. Next, Yashpal committee సూచనల సాధ్యాసాధ్యాలపై నియమించిన చతుర్వేది కమిటీ సిఫారసుల్లో సరైంది ఏది? ఆప్షన్స్: ప్రాథమిక స్థాయిలో హోంవర్క్ని నిషేధించాలి, పిల్లల పుస్తకాల బరువును తగ్గించాలి, కృత్యాధార పద్ధతుల ద్వారా విద్యను అందించాలి, పైవన్నీ సరైనవి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ కూడా సరైనవి. ప్రాథమిక స్థాయిలో హోంవర్క్ను అనేది నిషేధించాలి అని చెప్పింది. అలాగే పిల్లల పుస్తకాల బరువును తగ్గించాలని చెప్పింది. అలాగే కృత్యాధార పద్ధతుల ద్వారా విద్యను అందించాలి అని యశ్పాల్ కమిటీ సూచించడం జరిగింది. నెక్స్ట్, ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిఫారసు చేసిన కమిషన్ ఏది? Options: Chattopadhyay committee, Kothari commission, Mudaliar commission, Ramamurthy committee. Correct answer వచ్చేసి చాటోపాధ్యాయ కమిటీ. ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పిన సిఫారసు చేసిన కమిషన్ ఏది అంటే చాటోపాధ్యాయ కమిటీ. వేద విద్యా విధానంలో ఉన్నత విద్యాలయాలతో పోల్చదగినవి ఏవి? ఆప్షన్స్: ఆశ్రమం, పరిషత్, సమ్మేళనం, గురుకులం. వేద విద్యా విధానంలో ఉన్నత విద్యాలయాలతో పోల్చదగినవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, పరిషత్లు. నెక్స్ట్, ముంబై, కలకత్తా, మద్రాస్ విశ్వవిద్యాలయాలు ఏ సంవత్సరంలో స్థాపించారు? Options 1850, 1857, 1860, 1867. So correct answer వచ్చేసి 1857. నెక్స్ట్, గ్రామీణాభివృద్ధి జరగాలంటే గ్రామీణ విశ్వవిద్యాలయాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన కమిషన్ ఏది? Options Malcolm Adiseshiah committee, Janardhan Reddy committee, Radhakrishnan commission, Yashpal commission. So correct answer వచ్చేసి రాధాకృష్ణ కమిషన్. విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం అనే నివేదిక ఏ జాతీయ విద్యా విధానానికి చెందింది? ఆప్షన్స్ జాతీయ విద్యా విధానం 1964-66, జాతీయ విద్యా విధానం 2005, జాతీయ విద్యా విధానం 1986, జాతీయ విద్యా విధానం 1992. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాతీయ విద్యా విధానం 1986. విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్తు దృక్పథం అనే నివేదిక జాతీయ విద్యా విధానం 1986కి చెందింది. యశ్పాల్ కమిటీ సిఫారసుల ఆచరణకు సంబంధించి సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీ ఏది? Options Chaturveda committee, Chattopadhyay committee 1983, Janardhan Reddy committee 1991, Acharya Ramamurthy committee 1990. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 చతుర్వేద కమిటీ 1993 చతుర్వేద కమిటీ. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకాన్ని అమలు చేయాలని ప్రతిపాదించిన జాతీయ విద్యా విధానం ఏది? ఆప్షన్స్ జాతీయ విద్యా విధానం 1992, జాతీయ విద్యా విధానం 1946 1964-66, జాతీయ విద్యా విధానం 1988, జాతీయ విద్యా విధానం 1986. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను కూడా ప్రవేశపెట్టాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? Options Malcolm Adiseshiah committee, Ishwarbhai Patel committee, Acharya Ramamurthy committee, Mudaliar commission. Correct answer వచ్చేసి ఆప్షన్ 1 మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1978. నెక్స్ట్, యుద్ధం అనంతర ప్రణాళిక అని ఏ కమిటీని పేర్కొంటారు? యుద్ధం అనంతర ప్రణాళిక అని ఏ కమిటీని పేర్కొంటారు? ఆప్షన్స్ సెకండరీ విద్యా commission, Sargent committee, Mudaliar committee, Ramamurthy committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 సార్జెంట్ కమిటీ. నెక్స్ట్, 1937లో ప్రాతిపదిక విద్య బేసిక్ ఎడ్యుకేషన్ను ప్రతిపాదించింది ఎవరు? Gandhiji, Jawaharlal Nehru, Ambedkar, Sardar Vallabhbhai Patel. So correct answer Gandhi గారు, గాంధీజీ. నెక్స్ట్, ప్రాథమిక విద్యా వ్యాప్తిలో ఎదుర్కొంటున్న అపవ్యయం, వృధా, నిలుపుదల అంటే స్తబ్దత అనే అవరోధాలను నిర్మూలించాలని పేర్కొన్న కమిటీ ఏది? Woods committee, Hunter committee, Hartog committee, Sargent committee. So correct answer వచ్చేసి హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, సెకండరీ విద్యా కమిషన్ 1952-53 యొక్క లక్ష్యాలు. ఆప్షన్స్: పౌరసత్వ శిక్షణ, నాయకత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్యం పెంపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, పౌరసత్వ శిక్షణ, నాయకత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్యం పెంపొందించడం. ఇవన్నీ కూడా సెకండరీ విద్యా కమిషన్ యొక్క లక్ష్యాలు. నెక్స్ట్, వేదకాలంలో విద్యాబోధన ప్రముఖంగా ఏ భాషలో జరిగేది? ఆప్షన్స్: సంస్కృతం, ప్రాకృత, Hindi, Greek. So correct answer వచ్చేసి ఆప్షన్ 1, సంస్కృత భాషలో జరిగేది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC ఏర్పాటును ప్రతిపాదించిన కమిటీ ఏది? Options: Mudaliar commission, Radhakrishna commission, Kothari commission, Ishwarbhai Patel committee. So correct answer వచ్చేసి రాధాకృష్ణ కమిషన్. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం 1986 ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ రూపం. జాతీయ విద్యా విధానం 1986 ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ యొక్క రూపం. Options: 10+2+3, 2+3+4+3, 5+2+3+5, 5+5+5. So correct answer వచ్చేసి ఆప్షన్ 1, 10+2+3. సో ఇవండి ఈరోజు విద్యా దృక్పథాలకి సంబంధించి భారతదేశ విద్యా విధానానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని. సో మళ్ళీ మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మళ్ళీ ఇంకొక వీడియోతో. సో భారతదేశ విద్యా విధానానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్, మళ్ళీ ఇంకొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మళ్ళీ ఇంకో వీడియోతో. సో ఇవేనండి భారతదేశ విద్యా విధానానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.